Hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్ ఛానల్లో అప్డేట్ వచ్చేసి ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది వివరంగా అయితే చెప్తుంది చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు అయితే మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన వీడియో కంటెంట్ నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు, ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనం వీడియో పెట్టిన ప్రతిసారి అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి బుధవారం అండి. ఈ రోజు వచ్చేసి డేట్ వచ్చేసి పద్దెనిమిదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు అండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వీడియో పెట్టిన వెంటనే అయితే నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఈరోజు మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ అనండి. సేల్స్ అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు అయితే గమనించుకోవాలి. అలాగే మిర్చి ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది అయితే అడుగుతున్నారు. ఈ పరిస్థితి ఉన్న మార్కెట్లో అయితే మార్కెట్ ఎలా ఉంటుంది అనేది అయితే చెప్పలేరండి. ఎందుకంటే మిర్చి చూసుకున్నట్లయితే ఏసీలో అయితే ఎక్కువగానే ఉంది. అందుకని అయితే మనం అయితే చెప్పలేము, పెరుగుతుందా తగ్గుతుందా అనేది అయితే చెప్పలేము. ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఏ రోజు మార్కెట్ అయితే ఆ రోజు అయితే చెప్పడం జరుగుతుంది మన ఛానల్లో. ప్రతి ఒక్కరు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇక ఈ రోజు ధరలోకి వెళ్ళిపోతాం. ఏసీ తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడో తారీఖు అండి, పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు తేజ రకాలు చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పన్నెండు వేల నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, బెస్ట్లు వచ్చేసి పదిహే పదిహేను వేలు, పదిహేను వేలు ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పదహారు వేలు, పదహారు వేలు రెండు వందలు, సూపర్ డీలక్స్ బొమ్మలు ఉంటే మాత్రం పదహారు వేలు నాలుగు వందలు, పదహారు వేలు ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు ఏసీ డీడీ తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, అలాగే డీలక్స్ బెస్ట్లు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు, సూపర్ డీలక్స్ అయితే మార్కెట్లో ఈరోజు కనపడలేదండి. ఏసీ సింజెంటా క్వాలిటీ ఈరోజు చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, అలాగే పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ వచ్చేసి పదమూడు వేలు అయితే మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల రెండు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పన్నెండు వేల నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ పద్ పదిహేను వేలు, రోమి టూ సిక్స్ బొమ్మలు ఉంటే మాత్రం పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేల ఐదు వందలు అయితే సూపర్ డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు హైయెస్ట్ రేట్ అండి. Three four one quality market ఈరోజు వచ్చేసండి పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేలు, సుపీరియర్ మంచి బొమ్మలు ఉంటే మాత్రం పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. కుబేరా క్వాలిటీ అండి ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు. అలాగే ఈరోజు నెంబర్ ఫైవ్ క్వాలిటీ అండి, పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, మీడియం మీడియం మీ ఇంకా బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేలు, డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేలు అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ సూపర్ డీలక్స్ అయితే కనపడలేదండి, కొంచెం ఆర్డినరీగా కొంచెం డీలక్స్ కొంచెం మంచి ఉంటే పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ అయితే కనపడలేదండి. ఉంటే ఉంటే పదిహేను వేలు కూడా వేసే అవకాశం అయితే ఉందండి. ఏసీ స్పార్క్లు షార్క్లు అండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు అండి. షార్క్ వన్ అండి, డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు అండి. అలాగే క్లాసిక్ క్వాలిటీ అండి, క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ప తొమ్మిది వేలు, బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ వచ్చేసి పదకొండు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లో వచ్చేసి మాత్రం పన్నెండు వేలు అండి. అలాగే ఈరోజు త్రీ ఫైవ్ బ్యాడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అంటే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తొమ్మిది వేల నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదకొండు వేలు, బెస్ట్లు బెస్ట్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనపడలేదండి ఎక్కడ. అలాగే three thirty four super ten అండి, పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పద పద్నాలుగు వేలు అయితే మార్కెట్ జరుగుతుంది. సూపర్ టెన్ సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు నుంచి పదిహేను వేలు కూడా కూడా మార్కెట్ అయితే జరిగే అవకాశం ఉందండి, జరుగుతుంది. టూ జీరో ఫోర్ త్రీ అండి, తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు కూడా జరుగుతుందండి. ఇక పోయిన సంవత్సరం సీడ్ బిఎఫ్ క్వాలిటీ అండి, బిఎఫ్ క్వాలిటీ వచ్చేసి కింద కలర్ లేని అయితే మూడు మూడు వేలు, నాలుగు వేలు. అలాగే కలర్లు కొంచెం నాసిరకంగా ఉంటే మాత్రం కొంచెం మూడు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం ఐదు వేలు, కొంచెం కలర్ ఉంటే మాత్రం ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. అలాగే ఇంకొద్దిగా బెటర్గా ఉంటే ఏడు వేలు, సూపర్గా ఉంటే మాత్రం ఎనిమిది వేల ఐదు వందలు అయితే టాప్ అండి, ఇంకంతే. ఇక అదేసి సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, సీడ్ ఫటికి వచ్చేసి మూడు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మూడు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు. అలాగే బెస్ట్లు వచ్చేసి కలర్లో మంచి ఇది ఉంటే మాత్రం ఐదు వేలు, సూపర్గా ఉంటే మాత్రం ఐదు వేల ఐదు వందలు అయితే వేస్తున్నారండి. ఏసీ తేజ అండి తాలు వచ్చేసి ఏడు వేల ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఈరోజు కొత్త మిర్చి చూసుకుందామండి. తేజ వచ్చేసండి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. కొత్తవి మచ్చలు అవన్నీ ఉన్నాయండి. అలాగే కొంచెం పాల రకాలు కూడా క్వాలిటీలు అయితే తగులుతున్నాయి. దయచేసి పాల రకాలు అయితే మార్కెట్లోకి తెచ్చుకోవద్దండి. తెచ్చుకున్నట్లయితే మళ్ళీ ఆరపోసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ను వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరైతే మీరైతే కొంచెం ఆరుదల క్వాలిటీ తెచ్చుకోండి, ఇది మా రిక్వెస్ట్ అండి. అలాగే తేజ మంచి అండి, పదమూడు వేల నుంచి మార్కెట్ జరుగుతుంది. కింద పదమూడు వేల నుంచి బెస్ట్లు వచ్చేసి ప పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేలు, సూపర్ డీలక్స్ ఉన్న మాత్రం పదహారు వేలు రెండు వందలు, పదహారు వేలు మూడు వందలు, హై క్వాలిటీ అయితే మాత్రం పదహారు వేల ఐదు వందలు అన్ని టాప్ రేట్ వచ్చేసి. డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, కొత్త మచ్చలు పొడుగు సైజ్ అయితే బాగానే ఉన్నాయి కానీ రంగు కాకపోతే పాల రకాలు ఇవన్నీ ఇవి ఉంటే మాత్రం పన్నెండు వేలు పదమూడు వేలు వేస్తున్నారండి. కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. షార్క్లు అండి, షార్క్లు వచ్చేసి పది పది పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. కింద కొత్తవి పదకొండు వేల నుంచి, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, కొంచెం డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేలు అయితే జరుగుతుందండి. ఆరుమూరు క్వాలిటీ అండి, పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి మాత్రం పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. కొత్తవి పన్నెండు వేల నుంచి మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ మీడియం అండి క్వాలిటీ ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎనిమిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు కొంచెం బాగుంటే మాత్రం తొమ్మిది వేలు, పదివేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ లాగా ఉంటే మాత్రం పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎరుపు రకాలు సంబంధించిన మిర్చి, ఈ మిర్చికి గురించి సంబంధించిన ఈరోజు ధరలు. అలాగే తేజాలు తాళ్ళు చూసుకుందామండి, ఏడు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది కొత్తవి. ఇలాగే పాల రకాలు ఇలాంటివి తీసుకొస్తున్నారు ప్రతి ఒక్కరు, దయచేసి తీసుకురావద్దండి. పాల రకాలు అయితే ఉన్నాయి. పాల రకాలు వచ్చేసి ఆరు వేల నుంచి అయితే అడుగుతున్నారండి. కొంచెం రంగులు కలగలు ఆరుదల ఉంటే మాత్రం ఏడు వేలు, తెలపరు ఉంటే మాత్రం బెస్ట్లు ఉంటే మాత్రం రంగులు కలగలు ఉంటే మాత్రం ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. కలగలుపులు మంచి ఎరుపు క్వాలిటీ డ్రై క్వాలిటీ అయితే మాత్రం ఏడు వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే వేశారండి. తేజ ఫటికి వచ్చేసి లాల్ కట్ అండి, మంచి ఆరుదల అయితే పదివేల నుంచి అయితే వేస్తున్నారు. పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు కూడా అడుగుతున్నారండి. ఇక సీడ్ ఫటికి చూసుకున్నట్లయితే అండి, అంటే మిగతా అన్ని వెరైటీలు వచ్చేసి తాలు వచ్చేసి నాలుగు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మచ్చ రకాలు కానీ అలాగే కొద్దిగా పాల రకాలు కానీ టైప్ ఉంటే మాత్రం నాసి రకం అయ్యి మూడు వేల నుంచి నాలుగు వేలు అయితే అడుగుతున్నారండి. ఇక పాల రకాలు నాసి రకాలు అలా అడుగుతున్నారు. కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ఏడు వేలు, అలాగే ఏడు వేల ఐదు వందలు అయితే రంగులు కలగలుపులు సైజులు ఉంటే మాత్రం ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మిర్చికి సంబంధించిన రిపోర్ట్. ప్రతిరోజు మన గుంటూరు మిర్చి యార్డ్లో అయితే ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.